పాత్రికేయతకు గీతకు సత్యమనేదే ప్రాణం. ఆనాడు అర్జునుడికి సత్యాన్ని ఆచరించమని, సత్యమైనదేదో దాన్నే చూడమని, దాన్నే ఆచరించమని నొక్కి చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. అదేవిధంగా నేడు పాత్రికేయత కూడా సత్యమే మూలస్తంభం కనుక సత్యాన్నే వార్తలుగా మలిచి ప్రసారం చేయవలసిన బాధ్యత, ప్రచురించవలసిన బాధ్యత కూడా పాత్రికేయులకు ఉంది అనేది నిర్వివాదాంశం. అలాగే నిష్కామ కర్మాచరణ, ఈ వార్తలను ప్రసారం చేయడం వల్ల లేదా ప్రచురణ చేయడం వల్ల నాకేమొస్తుంది అనేటువంటి భావనని పక్కన పెట్టి, ఇది మన విద్యుక్త ధర్మం, సమాజం కళ్ళు తెరిపించాలి, సమాజం దాని ధోరణిలో పోతుంది, అది అనేక వాళ్ళ వాళ్ళకు ఉండేటువంటి ఇబ్బందుల వల్ల ఉన్న విషయాలను వాళ్ళు గమనించలేకపోతున్నారు. మనం ఈ బాధ్యతను నెత్తిన వేసుకున్నాం కాబట్టి పాత్రికేయులకి సమాజ నేత్రంగా పనిచేయవలసినటువంటి ఆవశ్యకత ఉంది. అంటే సమాజం కళ్ళు తెరిపించాలి, అంటే సమాజం కళ్ళు మూసుకుందని కాదు, ఉన్నటువంటి పరిస్థితులు ఎటువంటివి కనుక పక్కన ఉండేటువంటి విషయమే మనం గమనించేటువంటి అవసరం, అంటే అవకాశం మనకు లేకుండా ఉంది నేడు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో జర్నలిజం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి వృత్తి కనుక దీనికి నిబద్ధతతో పనిచేయాలి జర్నలిస్టులు అనేటటువంటి వాళ్ళు. తర్వాత సమాజ సేవ, లోక సంగ్రహం అని చెప్పే మాట ఉపయోగించాడు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ. అదే మనం చేసేటువంటిది కూడా సమాజానికి సర్వీసు అంటే దాన ధర్మాలు ఇవన్నీ ఒక ఎత్తు, కానీ వాళ్ళకి జ్ఞానదానం మనం చేస్తున్నాం. అంటే వాళ్ళు ఏదైతే వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఉందో దాన్ని వాళ్ళు తెలుసుకునేలా మనం చేయగలుగుతున్నాం, వాళ్ళకి చూపించగలుగుతున్నాం, వాళ్ళ చేత చదివించగలుగుతున్నాం వార్తల ద్వారా. కనుక ఇది భగవద్గీతకి మరి పాత్రికేయతకి ఉండేటువంటి సామ్యం. అలాగే ధర్మ పరిధి, ఈ రెండింటికి కూడా ఒక కంపాస్ ఉంది, ఎథికల్ కంపాస్. ఏమిటా ధర్మ పరిధి అంటే హద్దులు దాటి వెళ్ళకూడదు. అంటే వార్తలను వక్రీకరించడం, లేకపోతే ఉద్వేగభరితంగా తయారు చేసి, అంటే రెచ్చగొట్టే విధానంగా తయారు చేసి వార్తలను ప్రసారం చేయడం కరెక్ట్ కాదు. కనుక ఇటువంటి దానిలో సంయమనం పాటించాలి పాత్రికేయులు అనేటటువంటి. కనుక ఇక మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటిది ఏంటంటే కొసమెరుపుగా ఇది సమకాలీనమైనటువంటి ధర్మం. ధర్మం అంటే పూర్వకాలంలో ఆచరించే ధర్మం వేరు, నేడు ఆచరిస్తున్నటువంటి ధర్మం వేరు. అంటే ప్రజల్ని జాగరూకులను చేసేటువంటిది, అవేర్నెస్ క్రియేట్ చేయడం, వాళ్ళకి వాళ్ళు తెలుసుకోవాల్సిన దాన్ని చేయడం, తర్వాత వాళ్ళలో జ్ఞాన ప్రదీపన చేయడం, ఇది ముఖ్యమైనటువంటి కర్తవ్యం జర్నలిస్ట్కి. కనుక ఇది సమకాలీన ధర్మంగా పాత్రికేయత పనికొచ్చినంతగా మరేది పనిచేయదు అనేటటువంటిది.